NH media news కి స్వాగతం. కొత్తపల్లి మండలం కరీంనగర్ జిల్లా కోతిరాంపూర్ బైపాస్ దగ్గరలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలు 2024 పలు ప్రాంతాల్లో నివాళులర్పించిన నగర ప్రముఖులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం 109 జయంతి వేడుకలు ఘనంగా ఈనాటి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
కాకుండా తొలి దశ 1969లో కూడా తొలి దశ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి. తొలి దశదే కాకుండా రాష్ట్రానికి భవిష్యత్ స్వీకరించాడు. దాని తర్వాత 109వ జయంతి నాడు మనం అందరం ఇక్కడ సమస్యమై జై భారత్, జై శ్రీరామ్.
పైన మళ్ళీ మలిదశ ఉద్యమంలో మరి వారి స్ఫూర్తినిచ్చి గత అనుభవాల ద్వారా ఏ విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కలలైతే తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసి కలలు కన్నాడో ఆ కలలను సాకారం చేసినటువంటి ఘనత సోనియా గాంధీది, కాంగ్రెస్ పార్టీ. ఉద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఉంటుంది అనేది నిదర్శనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ప్రతి సంవత్సరం మేము వీరి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలను అటెండ్ అవుతా ఉన్నాం.
శ్రీ ఆచార్య కొండా
సరే, సమయం తక్కువ ఉండడం వల్ల ఇంకా మాట్లాడడం ముగించుతున్నాను. సుడా చైర్మన్ గారు కూడా ఈరోజు జయంతి కార్యక్రమానికి వచ్చి పూలమాల వేయడం జరుగుతుందండి. మన పద్మశాలి జిల్లా అధ్యక్షులు కార్పొరేటర్ జయశ్రీ గారు, మన వాసాల రమేష్ అన్న గారు, మాజీ ఎంపీపీ కౌన్సిలర్ గారు, కోపా సంఘం అధ్యక్షులు
ప్రముఖులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా మలిదశ తెలంగాణ ఉద్యమకారులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మరి వారికి మేము ఘనంగా అధికార పరంగా పూర్తి స్థాయిలో ఈరోజు నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఈ దేశం కోసం వారి యొక్క పాత్ర మరి మరవలేనిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధుడు, అదేవిధంగా తెలంగాణ కోసం మరి 1969లో తొలి దశ ఉద్యమంలో వారు కీలక పాత్ర పోషించి తదనంతరం తెలంగాణ కళ సాకారం కాకపోతే మళ్ళీ మలిదశ ఉద్యమంలో వారి స్ఫూర్తితోటి వారు అప్పటికి వయస్సు మీద పడ్డప్పటికి కూడా మరి మలిదశ ఉద్యమం కాలంలో కూడా మరి వారు చురుకుగా పాల్గొని తెలంగాణ కళ సాకారం కావడం కోసం వారు కృషి చేసినటువంటి మరి మరవలేనిది. అందుకే వారిని ఈ భూమి ఉన్నంత వరకు, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు మనం మర్చిపోలేం. కాబట్టి వారిని పూర్తి స్థాయిలో అందరూ కూడా మరి వారిని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. వారి జయంతి సందర్భంగా మరొక్కసారి వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ కరీంనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పద్మశాలి సంఘం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం అని తెలియజేస్తా ఉన్నాం.